అందరూ గర్ల్ ఫ్రెండ్స్ వేసుకొని Movie కి వస్తే sanamterikasam కి నేను మా అమ్మని తీసుకొని వచ్చి. మొత్తం కాలేజ్ స్టూడెంట్లు అందరూ ఏడే ఉన్నారు మా. sanamterikasam అంటే ఆ మాత్రం ఉంటది. అప్పట్లో చూడమంటే ఎవడు చూడలే, ఇప్పుడు చూడండి ఎంతమంది ఉన్నారు. లోపల మొత్తం ఎన్ని దారుణాలు చూడాల్సి వస్తుందో. నిప్పా నిప్పులు గోల ఎక్కువ ఉంటదేమో. మనమేమో సింగిల్స్, వచ్చిన సినిమా ఏమో లవర్స్. అసలే రోజు డే ఇవాళ, తట్టుకోలేం, కష్టం. కానీ sanamterikasam.
I love you to the square of infinity.
So final గా అందరినీ ఏడ్పించి బయటికి పంపించాడు. ఎలా ఉంది మా సినిమా? బాగుందా? ఏడ్చావా? చున్నీ మొత్తం తెడిచిపోయింది మా అమ్మాయి పాపం. I love you to the square of infinity.